Hello viewers, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. కాకపోతే నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరడం లేదు friends. And one more thing, నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ మోరోవర్ సబ్స్క్రైబర్స్ కూడా నాకు చాలా బాగా రీచ్ అయ్యారు. నేను ఇంతలా రెస్పాన్స్ వస్తుందని అస్సలు అనుకోలేదు. Thank you so much for supporting me. నేను ముందు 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 కూడా ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Once again thank you so much for supporting me. ఒక చిన్న షార్ట్ స్టోరీకి ఈ విధంగా కనెక్ట్ అవుతారని నేను అస్సలు అనుకోలేదు friends. So thank you so much once again. ఈరోజు కూడా నేను ఒక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏమీ తెలియని ఒక చిన్న బాబు తన తల్లితో, అమ్మ లక్ష్మీదేవి ఎందుకు తామర పువ్వులో కూర్చుంటుంది, సరస్వతీదేవి ఎందుకు రాయి మీద కూర్చుంటుంది అని చెప్పి అడుగుతాడు. మరి ఆ తల్లి ఆ బాబుకి అర్థమయ్యేలా ఎలా కథను చెప్తుందో ఈరోజు మనం వీడియోలో చూడబోతున్నాం. అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఇప్పుడే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అయితే కథ ఏంటంటే, బాబు అడిగిన దానికి తల్లి ఈ విధంగా సమాధానం చెప్తుంది. బాబు, తామర పువ్వు ఎక్కడుంటుంది? నీళ్ళల్లో ఉంటుంది. ఆ ఫ్లవర్ తీసుకోవాలంటే ఏం చేయాలి? మనం నీళ్ళలోకి దిగాల్సి వస్తుంది. కానీ దిగితే సరిపోతుందా? సరిపోదు కదా. దాన్ని మనం చేరుకోవడానికి చాలా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అందుకోసం మనం బాగా ఈదాల్సి వస్తుంది. సో ఫ్లవర్ తీసుకోవడం కోసం నువ్వు ఎంత ఫాస్ట్గా, ఎంత కసిగా వెళ్ళి తీసుకోవాలనుకుంటావో, నువ్వు ఈదుతున్న స్పీడ్ వల్ల ఆ వాటర్లో అలలు అనేవి క్రియేట్ అవి ఆ ఫ్లవర్ నీకు ఇంకా చాలా దూరం వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరుకోలేవు. సో గమ్యాన్ని చేరుకోవాలంటే ఏం చేయాలంటే నిదానంగా నువ్వు వెళ్తేనే ఆ ఫ్లవర్ని నువ్వు రీచ్ అవ్వగలవు, ప్లస్ ఆ ఫ్లవర్ని నువ్వు తీసుకోగలవు. పోనీ తీసుకుంటావు, తీసుకున్న తర్వాత అది ఎక్కువ రోజులతో ఉంటుందా అంటే లేదు, అసలు ఉండదు. ఎందుకంటే ఫ్లవర్ అనేది వాడిపోతుంది. ఒకసారి తీసుకుంటే సరిపోతుందా అంటే కాదు, మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి. సో ఇది ఏంటంటే ప్రయత్నం చేస్తూ ఉంటే మనం సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. అలాగే ఫ్లవర్ అనేది కూడా ఒకసారి తెచ్చుకుంటే అది ఎప్పటికీ ఉండదు, మనం పట్టుకొని ఉండలేం. తర్వాత మళ్ళీ మళ్ళీ కావాలంటే నువ్వు మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. అందుకే లక్ష్మీదేవి ఎప్పుడు కమలం పువ్వులో కూర్చుంటుంది. మరి సరస్వతీదేవి ఎందుకు రాయి మీద కూర్చుంటుంది అని అంటే, ఇక్కడ రాయి అనేది ఒక నాలెడ్జ్ లాంటిది. ఎప్పుడైతే మనం నాలెడ్జ్ని ఒకసారి సంపాదించుకుంటామో అది మన నుంచి ఎవ్వరూ తీసుకోలేరు. కాబట్టి సరస్వతీదేవి అనేది రాయి మీద కూర్చుంటుంది, లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చుంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఈరోజు వచ్చిన మనీ రేపు పోతుంది, కానీ మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్న నాలెడ్జ్ అనేది ఎప్పటికీ మనతోనే ఉంటుంది, ఎవరు తీసుకోలేరని చెప్పి తల్లి తన బిడ్డ అడిగిన ఈ ప్రశ్నకి ఈ చిన్న కథని ఉదాహరణగా చెప్తూ చదువు విలువ గురించి చెప్పింది. అలాగే డబ్బులు ఉన్నాయనే మిడిసిపాటు అనేది ఉండకూడదు, ప్లస్ డబ్బులు ఎంత కష్టపడి సంపాదించినా అవి మనకి ఎంత దక్కాలో అంతే దక్కుతాయి అనే విధంగా ఒక చిన్న మోటివేషనల్ స్టోరీని బిడ్డకి అర్థమయ్యేలా చెప్తుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి మీ అందరికీ ఈ స్టోరీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక స్మాల్ మోటివేషనల్ అండ్ ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching and supporting me.